హాయ్ హలో అందరికీ నమస్తే. నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ముందుగా అందరికీ మన YouTube and Insta family members అందరికీ హ్యాపీ హోలీ. సో ఇవాళ మేము హోలీ ఎట్లా జరుపుకుంటామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నా. సో వీడియో అయితే కంటిన్యూగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈసారి అసలు మంచిగా చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాం. సో ఎట్లా అవుతుందో అదే ఎట్లా ఎట్లా చేసుకున్నాం అనేది ఎంత అంటే నాకు తెలిసి నిజంగా ఈసారి చాలా అంటే చాలా మంచిగా జరిగింది. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, పూర్తి వీడియో చూడండి. ఎట్లుందని చెప్పేసి కింద కామెంట్ చేయండి. అట్లే మీరు ఎట్లా చేసుకున్నారని చెప్పేసి కింద కామెంట్ అయితే చేయండి. కానీ వీడియో గురించి అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఓకే, లేట్ చేయకుండా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్.
వల్లో కందులేయండి, వల్లో భీముడొచ్చిండు, వల్లో బియ్యమేయండి, వల్లో రాముడొచ్చిండు, వల్లో రంగులు వేయండి, వల్లో పిల్లాడొచ్చిండు, వల్లో పైసలేయండి, వల్లో.
అంతేనా? చేంజ్ చేంజ్. ఫ్రెండ్స్, మా ఊళ్ళోనైతే ఇట్లా ఈ డప్పు కొట్టేటోళ్ళు హోలీ పండగకి డబ్బులు అడుక్కోవడానికి అయితే ఇట్లా ప్రొద్దున వస్తున్నట్టు. ఇది హోలీ పండుగ రోజు. సో ప్రొద్దున వాళ్ళు వచ్చి అంటే ఇంటింటి తిరిగి ఇట్లా డబ్బులు తీసుకొని పోతారు. అంటే వీళ్ళు ఇట్లా ఊళ్ళే సఫాయి పని అవి ఇవి చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ డబ్బులు తీసుకోవడానికి ఇట్లా ప్రొద్దున వస్తారు అన్నట్టు హోలీ పండుగ రోజు. సో మీ సైడ్ కూడా ఇట్లా వస్తారా? అత్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి.
చూడండి ఇటు.
ఇంకెట్లా వస్తుంది? ఓ మనుషు ఆమె ఇంకెట్లా
ఆగు, నీళ్ళు పోసుకోవద్దు, నీళ్ళు పోసుకోవద్దు.
ఇగో పోసుకునేటప్పుడేమో ఇగిలిస్తుంది, ఇక నీళ్ళు పోసుకుంటే.
అక్క ఇట్లా వస్తుంది, వైన్ వస్తుంది.
పట్టరు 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 పట్టరు. ఏ ముగ్గు. ఏ పోయి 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 పోయి. పోసుకోరి, పట్టు పట్టు పోసుకోరి. ఏ పట్టు పోయి పో. ఏ పిల్ల, ఒకరు పట్టు, ఒకరు పోయురి. రాణి మనకి పోయుర్రి, ఒకరు మీద ఒకరు పోసుకోరి. అయ్యో నావా పాపం పూజ పొట్టు. అమ్ము నావు గింత ఘోరంగా ఆడతారా హోలీ చల్లగుండా? బన్నీ అవుట్. పొట్టు పొట్టు ఆడతారు. బన్నీ అత్తురావు. పూజ పొట్టు అయింది.
నువ్వు బయటకు వస్తావా? ఇంట్లోకి వెళ్ళిపోయి
పూజ అయితే ఆనవాళ్ళది నా లెక్క. పోయుర్రి. అయ్యో ఇల్లు ఇల్లు కాదు, ముగ్గురు నాటాడుతుంది. ముగ్గురు పోయి పోయి పోయి. మంచి కలిసిరు నలుగురు, మంచి కలిసిరు నలుగురు, మంచిగా ఉన్నారు అసలు. అయ్యో ఓ చక్కెర భలే ఆడుతుర్రు, భలే ఉన్నారు. బండి ఫోను నీ ముక్కులు తొక్కులు గిడ్డు వాటర్ ఉంటాయి. రోజు ఆడతామా హోలీ హోలీ లెక్కనే.
మళ్ళీ భయం పడుతుందట, భయం పడుతుందట.
ఏ అక్కడ పోయి ఇంట్లో పోయి నీళ్ళు ఏం కాదు, వెళ్తుంది. అవసరం లేదు, వాళ్ళు అవుతారని.
గిట్ల గిట్ల గిట్ల.
తీయో ఇగో. అగో. పోయి. ఏ పోయి, ఏం కాదు, పోయి. తీయు. దీని పట్టు మీద పట్టురి. ఇగో కలర్ ఇలా పట్టుకోపో. అయ్యో షీ. బొట్ట అద్దట వీళ్ళకు, కోడిగుర్లే కావన్నట. మీదికెళ్ళి పోయి, మీదికెళ్ళి పోయి. ఒక అంజన అది మహేష్ బన్ పెళ్ళంకైతే ఆశ లేదు బన్నీ. ఓరిటిలుగా పోయి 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 పోయి. ఇలా అమ్మ ఏం చేస్తుంది లోపల? అవా బన్నీ హుషారుతనం చూసినావా? ఆగావు పోతుండు. ఓ నీ బన్నీ చాలు చాలుగా.
ఓ నీ కథ అప్పుడు నాకు వస్తాం రా.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే చూసిర్రు కదా. నిజంగా మేమైతే ఇంత మంచిగా సెలబ్రేషన్ ఎప్పుడు జరుపుకోలేదు హోలీ. సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేసినాం మేము. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే వీడియో ఎట్లుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఏంటంటే జస్ట్ ఫర్ ఫన్ అంతే వీడియో. ఏంటంటే చిన్నపిల్లలు ఆడ మీద వీళ్ళ మీద పోసినని అట్లా కామెంట్లు పెట్టకుర్రి, ఎందుకంటే అట్లా ఒక్క రోజైనా మంచిగా అందరితోటి హ్యాపీగా ఎంజాయ్ చేయాలి కాబట్టి ఎంజాయ్ చేసిన ఈసారి అయితే నేను నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మస్తు ఎంజాయ్ చేసినాం మేమైతే. మీరు కూడా ఎంజాయ్ చేసారు, ఎట్లా చేసారో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.